ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ నెల 14వ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం. ఈరోజు తిథి పాడ్యమి తిథి ఉన్నది. ఈ పాడ్యమి తిథి ఉదయం 6:25 వరకు కూడా పాడ్యమి తిథి ఉంటుంది. ఆ తర్వాత విదియ తిథి వస్తుంది. ఈ విదియ తిథి రోజున మీరు ఈ వాస్తు పనులు, వ్రత ప్రతిష్ట, యాత్ర, వివాహాలు, అలాగే శుభకర్మలు, గృహకర్మలు, సమస్త పుష్టికర్మలు, అలాగే రజిత భూషధారణ ఇలాంటి అన్ని కార్యక్రమాలు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం ఉంది. స్వాతి నక్షత్రం రాత్రి 10:18 వరకు కూడా స్వాతి నక్షత్రం ఉంటుంది. ఈ స్వాతి నక్షత్ర సమయంలో గర్భాధానం, వివాహం, విద్యారంభం, అలాగే అన్నప్రాసన, అలాగే నామకరణం, ఉపనయనం, రాజదర్శనం, అక్షరాభ్యాసం, సంగీతారంభం, వనప్రతిష్ఠ ఇటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యం తెల్లవారుజామున 4:29 నుంచి కూడా వర్జ్యం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ వర్జ్యకాలం అంటే కనీసం మనం దాన్ని విడవదగిన కాలం. అందువల్ల వర్జ్యకాలంలో ఎలాంటి శుభకర్మలు కానీ శుభ కార్యక్రమాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం మధ్యాహ్నం 12:32 నుంచి 2:19 వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా, మంచి పనులన్నా ఏదన్నా మీరు చేసుకోవచ్చు, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మీ కార్యక్రమాలన్నీ కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుంచి 1:14 వరకు కూడా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 2:53 నుంచి 3:42 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో మరి చేసే పనులన్నీ కూడా ఆటంకాలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ వచ్చి మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు వస్తాయని చెప్తారు. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలాన్ని మనం కేతుగండ కాలం అని కూడా అంటాం. యమగండ కాలంలో ఎలాంటి ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలం కూడా శ్రేయోదాయకమైన సమయం కాదు. అందువల్ల గుళిక కాలాన్ని కూడా తప్పకుండా విడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున సూర్యోదయం 5:49, సూర్యాస్తమయం సాయంత్రం 6:10 సూర్యాస్తమయం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ సమయాలను గుర్తుపెట్టుకుని వారి వారి కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ కార్యక్రమాలు చేసుకునే ముందు దైవనామస్మరణం అనేది తప్పకుండా చేసి మీ కార్యక్రమాలు చేసుకుంటే కనుక చాలా వరకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.